సంగారెడ్డి జిల్లా ఎంకేపల్లి గ్రామ అభివృద్ధిని ప్రధాన ధ్యేయంగా పెట్టుకుని గత 8 ఏళ్లుగా పలు స్వచ్ఛంద సంస్థల సహకారంతో సేవలందించిన యువ నాయకుడు నాగరిగారి సాయి కుమార్ ఈసారి కాంగ్రెస్ పార్టీ తరపున సర్పంచ్ అభ్యర్థిగా బరిలో నిలిచారు. గ్రామానికి సంబంధించి 16 పాయింట్ల మేనిఫెస్టో రూపొందించి ఎంకేపల్లిని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడమే తన లక్ష్యమని వెల్లడించారు. నేటి బాలలే రేపటి పౌరులు అన్న నినాదంతో గ్రామీణ యువకులతో కలిసి పలు అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేసి పదవి రాకముందే మురుగునీటి కాలువలు, రోడ్డు మరమ్మతులు, ప్రభుత్వ పాఠశాల మౌలిక సదుపాయాల అభివృద్ధి వంటి పనులు చేపట్టారు. అందరూ ఓటుతో ఆశీర్వదిస్తే సంపూర్ణ అక్షరాస్యత గ్రామంగా ఎంకేపల్లిని మలుస్తారని సాయికుమార్ తెలిపారు.
నా పేరు నగరగారి సాయి కుమార్. మాది ఎన్కేపల్లి గ్రామము, సదాశివపేట మండలము. నేను ఎన్కేపల్లి గ్రామం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా సర్పంచ్ బరిలో ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ అవకాశం ఇచ్చినందుకు నిర్మలా జగ్గారెడ్డి గారికి, అలాగే జయప్రకాష్ రెడ్డి గారికి, సీఎం రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా గ్రామానికి దాదాపు 20 సంవత్సరాల కింద ఎస్ రిజర్వేషన్ రావడం జరిగింది. తర్వాత.